నాకైతే ఆ సబ్జెక్టే అర్థం కాలే. అసలు మీకు అర్థమవుతుందా సబ్జెక్ట్ అనేది నాకైతే డౌటే. ఎందుకంటే ఇది ఇంకో విషయంలో కూడా అట్లే చెప్పినారు. కూరగాయల మార్కెట్ అంటాం, కూరగాయల మార్కెట్ ఖాళీగా ఉందంట. ఫస్ట్ ఫ్లోర్ అంతా ఫస్ట్ ఏమన్నాడు, తొంభై పర్సెంట్ ఖాళీ అన్నాడు. దాని తర్వాత వంద పర్సెంట్ ఖాళీ అన్నాడు. అసలు ఫస్ట్ ఫ్లోర్ లో కూరగాయల మార్కెట్ పెట్టినారంట, ఇది ఎక్కడన్నా ఉంటుంది అని అంటాడు. ఇది ఒక మాల్. అసలు నాకు నాకు డౌట్ ఏమంటే, ఇప్పుడు కూడా నాకు ఎందుకు ప్రకాష్ రెడ్డి గారు ఇప్పుడు కూడా ఒక రోజు ఏమి ఎట్లా ప్రచారమే కదా, ఇద్దరం కలిసి ఫ్రీగా తిరుగుతాం రండి, నేనే డ్రైవ్ చేస్తా, మొత్తం చూపిస్తా. ఎందుకంటే మీకు గ్రౌండ్ ఫ్లోర్కు ఫస్ట్ ఫ్లోర్కు తేడా కనపడలేదా, లేదా మీరు గమనించలేదా? ఐదర్ మీరు దాన్ని సరిగ్గా చూసే చూడకుండా నిండల్లా, లేదా మీకు గ్రౌండ్ ఫ్లోర్కు ఫస్ట్ ఫ్లోర్కు తేడా అన్న తెలియకుండా నిండల్లా. మీరు చూసే కన్స్ట్రక్షన్ ఉండేది ఫస్ట్ ఫ్లోర్, కూరగాయల మార్కెట్ ఉండేది గ్రౌండ్ ఫ్లోరే, కింద సెల్లార్ ఉంది. మీరు కన్ఫ్యూజ్ అయినట్టున్నారు. అందుకని ఒకసారి ఏమనుకోకుండా నాతో పాటు ఒక రోజు రాండి, పొద్దున్న సాయంత్రం వరకు తిరుగుదాం. షాప్ సిండికేట్లలో మీరు సిక్స్టీ ఫార్టీ చేసుకోలేదండి. ఇప్పుడు ఈ రోజు అంటే ఓపెన్ గా మేమిద్దరం ఒకటే అంటున్నారు. అప్పుడు కనపడకుండా మేమిద్దరం, అప్పుడు కూడా మీరిద్దరు ఒకటే, కానీ కనపడకుండా sixty forty forty sixty sixty forty forty sixty చేసుకునేది వాస్తవమా కాదా? డోన్ ప్రజలకు ఎవరు తెలీదా? మర్చిపోయినారని ఏమని అనుకుంటున్నారా? మీరు ఇవన్నీ మాట్లాడితే నేను గుర్తు చేయాల్సి వస్తుంది. చాలా ఆడికి అక్కడ ఇంటర్వ్యూ అయిన అన్నాడు, ఆర్థిక నేరస్తుడు అనేది పెద్ద మాట కదా, పెద్ద మాట కదా అని అన్నాడు. ఆయన కూడా భయపడి, అంటే భయపడి కాదు ఆశ్చర్యపోయి, అంటే అని బయట అంటున్నారు అంట. నేను కూడా ఎన్నో చెప్తా, ఇంకా ఎన్నో చెప్పగలుగుతా, నాదేం లేదు బయట అంటున్నారు అంట. బాగుంటుంది అది చెప్పమంటారు. ఇంకా చాలా ఉన్నాయి అవినీతికి ఉన్న ఇదంట. అబ్బా ఇంకో చోట ఏమంటారు తెలిసిన, ఇది నీతికి అభివృద్ధికి ఉన్న యుద్ధం. నీతికి అభివృద్ధికి ఎక్కడ ఉంటుంది యుద్ధం? నీతికి అభివృద్ధికి అంటే అంటే అర్థమైంది నాకు అర్థం కాలే. అభివృద్ధికి నీతికి ఏం సంబంధం అని. పోనీ నీతి గురించి మాట్లాడుతున్నారు కదా, అది కూడా చర్చిద్దాం ఒకసారి. టైం ఉందా? పర్వాలేదా? ఇంట్రెస్టింగ్ ఉందంటే చెప్తా. ఇంకా నేను చెప్పడంలే, ఎందుకంటే ఏదో విజయభాస్కర్ రెడ్డి గారి మీద ఉండే గౌరవంతో నేను అంత లోతుకు పోవడంలే. నేను ఏ గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ గవర్నమెంట్తో నాకు ఎటువంటి సంబంధాలే లేవు. ఎట్లా ఆర్థిక నేరస్తున్నా? మీ విషయానికి వస్తే నేను చాలా ఉండే చెప్పేది. అగైన్ విజయభాస్కర్ రెడ్డి గారి మీద గౌరవంతో నేను అంత లోతుకు పోవడంలే. ఎంతమంది ప్రైవేట్ వ్యక్తులకు మీరు డబ్బులు చేబదులని చెప్పి తీసుకొని ఇవ్వలేదు అనేది ఇది పెద్ద చాలా కాంప్లికేటెడ్గా మనమేం డోన్లో కూడా ఒక ఆడ గాంధీ సర్కిల్ కాడ కూర్చొని ఒక ఇద్దరు ముగ్గురితో మాట్లాడితే చెప్తారన్నమాట. ఇది ఇంకా పెద్దగా మనం లోతుకు పోయి చేయాలి. ఎందుకంటే ఈ సంఘంలో నేను కూడా మెంబర్ ఉన్నా కాబట్టి, ఈ సంఘంలో నేను కూడా మెంబర్ ఉన్నా కాబట్టి నేను చెప్పగలుగుతున్నా, ఆధారాలు కూడా ఉన్నాయి. అయినా లోతుకు పోవడం లేదు, ఎందుకంటే బాగుండదని.
ఆ తర్వాత డీలర్లతో పాటు బియ్యం అండి. అప్పట్లో అప్పట్లో మీ ప్రోగ్రామ్స్కి అంతా ఎవరండి భోజనాలు పెట్టిండేది? సంచులు సంచులు మీ ఉండూరుకు వచ్చినది ఎక్కడి నుంచి అండి? ఇవి కాదా? డీలర్లతో ఒక్కొక్క డీలర్తో ఎంత తీసుకున్నారండి అప్పట్లో? ముప్పై వేలు కాదా తీసుకునేది డీలర్షిప్ కంటిన్యూ చేసేదానికి ఇచ్చేదానికి? ఇది ఆర్థిక నేరం కాదా? ఇది మంచిదే? మంచి అంటే ఇది నీతే? ఇది ఈ మధ్యలోనే వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమంటే పేర్లు చెప్తే బాగుండదు, గౌరవం ఉంటుంది, మహిళ అని గౌరవం ఉంది కాబట్టి నేను పేరు ఎత్తడంలే. ఈ మధ్యలోనే మీరు పాతపేట లేకపోతే ఒక మట్కా వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి నాకు సహాయం చేయి, నాకు సపోర్ట్ చేయని అడిగేదానికి ఈ విధంగా నా మీద కేసులు పెట్టినారమ్మా అంటే మీరు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఎందుకన్నా కేసులు పెడతారు మట్కా వాళ్ళ మీద అని అడిగిన మాట వాస్తవమా కదా? మొన్న ఈ మధ్యలోనే బేతంచెర్ల గూటుపల్లెకి పోయి ఇంతకుముందు దొంగ ఐరనోర్ జరుగుతుండే. దొంగ ఐరనోర్ జరిగేటప్పుడు, ఇల్లీగల్ ఐరనోర్ జరిగేటప్పుడు మీ మనుషులు వచ్చి మీరు గేటు పెట్టి మీరు వసూలు చేసి తుపాకులు ఇట్లా జీపు పెట్టి జీప్ పైన ఇట్లా తుపాకులు పెట్టి వసూలు చేసినది మర్చిపోయినారు అనుకుంటున్నారు బేతంచెర్ల ప్రజలు. మీరు మళ్ళా మొన్న వారం కింద గూటుపల్లెకి పోయి ఎవరో వచ్చి దొంగ ఐరనోర్ చేసుకోవాలా అంటే చేసుకుందరులే మేము వస్తానే అన్నారు. ఇది వాస్తవమా కాదా? ఈ మధ్యలోనే మీరు బేతంచెర్ల మందో ముద్ర ముద్దవరం పోయినారు. ముద్దవరంలో దొంగసారాయి అమ్మేతోళ్ళు వచ్చి మేడం మేము దొంగసారాయి ఇది జరగడం లేదంటే వస్తాం మేము వస్తానే మీరు చేసుకుందరులే అని. ఇది వాస్తవం కాదా? అంటే ఇది ఆర్థిక నేరం కాదు. ఒక బయట వ్యక్తి వచ్చినాడు అనమాట వ్యాపారం చేయాలా అని. ఆ దెబ్బకు బయట వాళ్ళు ఎవరు రాకుండా పోయినారు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ వస్తున్నారు అందరు. సాక్షి నివాసు లేఅవుట్ తెలుసు కదా అందరికీ. అక్కడ ఒరిజినల్ ప్రమోటరు, ఇంక నేను పేరు చెప్తే మీ అందరికి తెలుసు, ఈయన దగ్గర మీరు బెదిరించి రెండు వేల పన్నెండు సంవత్సరంలో ఆయన లేఅవుట్లో ఆ లేఅవుట్లో ఉన్న స్థలము తీసుకొని ఆ స్థలము మీకు చాలా క్లోజ్గా ఉన్న అత్యంత సన్నిహితుడు ఒక అడ్వకేట్, ఈరోజు కూడా మీకు ఇద్దరు కూరగాయల మార్కెట్ సలహాల టైప్లోనే లీగల్ సలహాలు ఇచ్చే వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు అనమాట. ఇప్పుడు ఈ వ్యక్తులందరిది ఎట్లంటే వాళ్ళది పెట్టుబడి ఉండదు, ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు, సేల్స్ ట్యాక్స్ ఉండదు, ఊరికే సలహా, దాన్ని ఉచిత సలహా అంటారు అనమాట. ఉచిత సలహా ఇచ్చేటోళ్ళు చాలా మంది ఉంటారు జీవితంలో, దాన్ని స్వీకరిస్తామా లేదా అనేది మన విజ్ఞతను బట్టి ఉంటుంది. ఈ ఉచిత సలహా వ్యక్తి ఒక ఆయన మీ దగ్గర ఉన్నాడు. ఆ ఉచిత సలహా కూడా ఎట్లా ఆడితే మళ్ళీ లాస్ట్లో వస్తా, ఏది నామినేషన్ల గురించి. ఆ ఉచిత సలహా వ్యక్తి పేరు మీద మీరు రిజిస్ట్రేషన్ చేసి రెండు వేల పద్నాలుగు మీరు ఆలూరులో నిలబడినప్పుడు ఇదే ప్లాట్ను అమ్ముదామని చెప్పి చూస్తే అర్జెంటుగా కొనేవాళ్ళు లేకుంటే దాన్ని తీసుకొని పోయి తాకట్టు పెట్టి రెండు వేల పద్నాలుగు ఆ డబ్బులు తీసుకొని మీరు ఆలూరులో నిలబడి ఆ తర్వాత మీరు ఆ ఫైనల్గా ఆ ప్లాట్ అమ్మిన మాట వాస్తవమా కాదా? ఇది ఆర్థిక నేరం కాదా? ఇది చాలా మంచి పనే.
ఫ్లైఓవర్ ఎందుకు పెరిగిందండి? ఎక్కడ మొదలైందో ఎవరు తెలియదు, ఎక్కడ ఎండ్ అవుతుందో కూడా ఎవరు తెలియదు. నేషనల్ హైవే మాకు తెలుసు, సోమయాజులపల్లి సత్రం దగ్గర చిత్తూరు కర్నూలు రోడ్డు మీద మొదలవుతుంది. ఇక్కడ బెంగళూరు హైదరాబాద్ రోడ్డు డోన్ దగ్గర అది ఎండ్ అవుతుంది. ఇది జాతీయ రహదారి. అట్లా మీరు ఫ్లైఓవర్ ఎందుకు ఇక్కడ మొదలు పెట్టినారు, ఎక్కడకపోయినారు? ఈ మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటువంటి ఫ్లైఓవర్ ఎవరన్నా చూసింటారా? ఎందుకు పెరిగింది అంటే అది పోతూనే ఉంటుందన్నమాట. ఎందుకు? అందరికీ తెలుసు డోన్లు ఎందుకు. పైగా మీరు గర్వంగా చెప్